ఓ మా లక్కీ కూడా బర్త్డేకి వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు పుట్టినరోజు సందర్భంగా నవీన్ కుమార్ నవీన్ కుమార్ కాబోయే భార్య పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలో కేక్ కటింగు, అలాగే ఈ రోజంతా అన్నదాతం వాళ్ళదే అండి. ఇంకా అవ్వ అత్తమ్మ అందరూ వస్తున్నారండి. ఇంకా నవీన్ కుమార్ది వచ్చేసి కాళహస్తి అండి, ఆంధ్రప్రదేశ్ కాళహస్తి నుండి మన ఆశ్రమానికి ఈరోజు అన్నదానం చేశారండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ కూడా ఒక ఫుల్ వీడియో ఉందండి, అది ఇంతకు ముందు అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశాము. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం భోజనానికి అయితే వచ్చామండి. మధ్యాహ్నం భోజనానికి అలాగే కేక్ కూడా తెచ్చామండి, చూడండి. ఇంకా పుట్టినరోజు వచ్చేసి ఇందు సాయి ప్రియాదండి. నవీన్ కుమార్ చేసుకోబోయే అమ్మాయిది పుట్టినరోజు సందర్భంగా నవీన్ కుమార్ ఎంతో గొప్ప మనసుతో మన ఆశ్రమంలో అన్నదానం అయితే చేశారండి. ఇప్పుడైతే కేక్ కటింగ్ అంతా చేస్తామండి. కామాక్షమ్మ రెడీగా ఉందప్ప, ప్లేట్ ఫస్టే ఆడ పెట్టేసింది. రోజు నేను చెప్పి చెప్పి తలకాయ నొప్పి వస్తుందను.
కూర్చోమ్మా, కూర్చోమ్మా. రేపు నుంచి పెట్టలేదంటే నో ఫుడ్ అని చెప్పు.
ఈరోజు ముందరగానే పెట్టేసి ఈడ కూర్చొని ఉంది. ఫ్రెండ్స్ ఇంకంతా ఫుల్ వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. అలాగే ఇందు సాయి ప్రియకైతే అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే తెలపండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇందు సాయి ప్రియ పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలో ఈ రోజంతా వాళ్ళదే అండి అన్నదానము. నవీన్ కుమార్ గారు చేశారు వాళ్ళ కాబోయే భార్య పుట్టినరోజు సందర్భంగా. సోము ఏమేమి చెప్పు సోము?
అన్నము, పప్పు,
పప్పు, దోశ,
దోశ, కేక, చపాతీ, బజ్జీలు, ఉప్మా.
సోన్ పప్పడి, ఇడ్లీ ఉప్మా.
అన్నం పెట్టన్నా.
సరే సార్. కామాక్షమ్మ నువ్వు చెప్పు. కామాక్షమ్మ
కేకు, వడ, సోన్ పాపడి, ఉప్మా, అన్న, వడ,
సోన్ పప్పడి చెప్పలే. సాంబారు, దోశ తినేసి కదా, దోశ చెప్పలేదే.
సాంబార్, రొట్టి రొట్టి ఇట్లా పెట్ట రొట్టి తింటుంది తినబెట్టా.
Thank you so much Naveen Kumar, మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. ఇంకా ఇదంతా ఫుల్ వీడియో ఉందండి. ఇందు సాయి ప్రియ గారిని ఆశీర్వదించింది, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపింది, అంతా ఫుల్ ఫుల్ వీడియో
నో, అందరు బర్త్డేకి కట్ చేస్తాము.
ఎవరిది బర్త్డే ఉంటే వాళ్ళు కట్ చేస్తాము.
ఉంది. ఆ ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.
బర్త్డే లేకుండా వాళ్ళు కట్ చేసేది.
ఈ వీడియో కింద లింక్ ఇస్తాను.
పుట్టిన పండుగ ఉండేటప్పుడు మాత్రం కట్ చేసేది. కట్ చేసేది, అందరూ కట్ చేసేది.
కొందరు చచ్చిపోయేదానికి దీనికి వేస్తారు.
కొందరు వాళ్ళకంతా కట్ చేసే పర్లేదు, వీళ్ళకి మాత్రం పుట్టిన పండుగ మాత్రం కట్ చేసేది.